ఇంట్లో ఉన్న స్త్రీలు ఏ నియమాలు పాటిస్తే ఇంట్లోకి దేవతలు వస్తారో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఓం నమ శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే మీరు వీడియోను చివరి వరకు చూసినట్లయితే పూర్తి విషయం అంతా కూడా అర్థమవుతుంది. ఇంటిని పరిశుభ్రంగా ఉంచే చోటే లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. వాస్తుశాస్త్రం ప్రకారం మహిళలు తమ రోజువారీ కార్యక్రమాలను ఓ క్రమ పద్ధతిలో చేస్తే ఆ ఇంట్లో ధనలక్ష్మి తాండవం చేస్తుంది. రోజు మహిళలు ఇలా చేస్తే పేదరికం ఇంటి నుంచి పారిపోవడం ఖాయం. మన ఇంటిపై లక్ష్మీ కటాక్షం కలగాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. తమ సంపాదన పెరిగి ధనవంతులు అవ్వాలని చాలామంది కష్టపడతారు. ఏ ఇంట్లో అయితే దేవతలు ఉంటారో అలాంటి ఇంట్లో ఏ కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. అలాగే మీరు ధనవంతులు కావాలంటే మీ ఇంటిపై లక్ష్మీదేవి కటాక్షం ఉండాలి. మీ ఇంట్లో లక్ష్మీదేవి తిరగాలంటే వాస్తుశాస్త్రం ప్రకారం మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. సూర్యోదయం కాకముందే స్త్రీలు ఇంటిని శుభ్రం చేయాలి. బారెడు పొద్దెక్కిన తర్వాత లేచి శుభ్రం చేస్తే ఆ ఇంట్లో దరిద్రం వెంటాడుతుంది. ఇంటిని శుభ్రం చేసిన వెంటనే స్నానం చేయాలి. లేటుగా స్నానం చేస్తే ఇంట్లో పేదరికంతో పాటు ఒంటికి బాధలు తప్పవు. సువాసిని స్త్రీలు నలుపు రంగు వస్తువులను వాడటం కానీ, నలుపు రంగు బట్టలను కట్టుకోవడం కానీ ఎప్పటికీ చేయకూడదు. కుటుంబానికి వండి పెట్టడం దేవుడికి వంట చేసినట్లే. కాబట్టి వంటింట్లోకి ప్రవేశించే ముందు స్నానం చేసి తర్వాత వంట ప్రారంభించాలి. ఇంట్లో తలపెట్టిన మంచి పనులను ఏమైనా శుక్లపక్షంలోనే చేయాలి. బహుళపక్షంలో చేయకూడదని పండితులు చెబుతున్నారు. రోజు పూజ చేయలేని వారు కనీసం సోమవారం ఒక్కరోజైనా పూజ చేస్తే ముక్కోటి దేవతలకు పూజ చేసినంత పుణ్యఫలాన్ని పొందవచ్చునని శాస్త్రం వివరిస్తుంది. ఎందుకంటే శివునికి సోమవారం అంటే చాలా ఇష్టం. ముక్కోటి దేవతలకు కూడా శివుడే ఆది దేవుడు. కాబట్టి శివుడికి ఇష్టమైన సోమవారం రోజున ఇంట్లో పూజ చేస్తే ముక్కోటి దేవతలకు మీరు పూజ చేసినట్లే అంట. ప్రతిరోజు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని పఠించడం ద్వారా శివుని అనుగ్రహం పొందవచ్చు. ఈ మంత్రాన్ని ఎన్నిసార్లు అయినా జపించవచ్చు. ఈ మంత్రానికి చాలా శక్తి ఉంటుంది. అలాగే శుక్రవారం కనకధార స్తోత్రం పారాయణం చేస్తే చాలా మంచిది. ఈ రోజున కనకధార స్తోత్రం పారాయణం చేయడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం పొందవచ్చు. ఇంట్లో పూజ చేసేటప్పుడు జామ పండ్లను నైవేద్యాన్ని సమర్పిస్తే మీరు చేసే పనిలో ఏ అడ్డంకులు లేకుండా ఉంటాయి. ఆపిల్ పండ్లు నైవేద్యంగా పెడితే శ్రీమంతుడు అవుతారంట, గౌరవ ప్రతిష్టలు పొందుతారు. అరటి పండ్లను నైవేద్యంగా పెడితే డబ్బు సమస్యలు ఉండవు, అప్పుల బాధలు తొలగిపోతాయి. మామిడి పండ్లను నైవేద్యంగా సమర్పిస్తే మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది. మీ పూజ గదిలో ఆవు పోటు ఉండేలా చూసుకోండి. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి మీ పూజ గదిలో గోమాత పోటు ఉంచడం వల్ల ముక్కోటి దేవతలు మీ ఇంట్లో ఉన్నట్లే అని పండితులు చెబుతున్నారు. పూజ చేసేటప్పుడు ఒక రాగి చెంబులో నీళ్లు పోసి అందులో రెండు తులసి ఆకులు, రెండు లవంగాలు వేసి పూజ గదిలో దేవుడి ముందు పెట్టి పూజ చేసుకోవాలి. పూజ చేసిన తర్వాత ఆ నీటిని తీర్థంగా స్వీకరించాలి. దేవుని ముందు ఉంచిన ఈ నీటిలో దైవశక్తి పుష్కలంగా నిండి ఉంటుంది. ఎవరైతే ఇలా పూజ చేస్తారో వాళ్ళ ఇంట్లో ఎల్లప్పుడూ దేవతలు ఉంటారు. రాళ్ళ ఉప్పు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం కాబట్టి శుక్రవారం సాయంత్రం రాళ్ళ ఉప్పును ఒక పేపర్లో కట్టి మీరు పనుకునే మంచం కింద ఉంచండి. తెల్లవారిన తర్వాత ఇంట్లో ఉండే స్త్రీలు ఎవరితోనూ మాట్లాడకుండా ఆ ఉప్పుని తీసి ఎవరు తిరగని ప్రదేశంలో పారేయాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ పోయి లక్ష్మీదేవిని ఇంట్లోకి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. దేవుడికి కొబ్బరికాయ కొట్టినప్పుడు అందులో పువ్వు వే వస్తే చాలా అదృష్టమని పండితులు చెబుతున్నారు. కొబ్బరికాయలో పువ్వు రావడం చాలా ప్రత్యేకమంట. దైవం ఇచ్చిన ప్రసాదంగా భావించాలి. కొబ్బరికాయలో పువ్వు వస్తే త్వరలోనే మీరు అనుకున్న కోరికలు తీరుతాయని సంకేతం. అలాగే మీ ఇంట్లోకి మంచి రోజులు రాబోతున్నాయని భావించాలి. స్త్రీలు ఒకరు ధరించిన పూలను మరొకరు ఎప్పుడు ధరించరాదు. ఉప్పు, మిరపకాయలు, చింతపండు, ధాన్యాలు వంటి వాటిని ఎవరికైనా ఇచ్చేటప్పుడు చేతికి ఇవ్వకూడదు. కింద పెట్టి తీసుకోమని చెప్పాలి. శనివారం రోజున నువ్వులు, మినపప్పు, నూనె కొనుగోలు చేయకూడదు. శనివారం ఈ వస్తువులను కొనుగోలు చేస్తే మీ జీవితంలో అష్టకష్టాలు తలెత్తుతాయి. శనివారం నూనె కొంటే మీ ఇంట్లో ఎవరో ఒకరికి అనారోగ్య సమస్యలు వస్తాయి. శనివారం రోజు ఉప్పు కొనకండి. ఇలా చేయడం వల్ల మీకు అప్పుల బాధలు ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. విపరీతమైన అప్పుల బాధతో ఇబ్బంది పడుతున్న వారు అప్పుల బాధలు తీరాలంటే కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం మంచిది. పూజ చేసే చేసేటప్పుడు కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు.
శుభ్రంగా ఉండే ఇంట్లో లక్ష్మీదేవి కలకల్లాడుతుంది. కాబట్టి మీ ఇంటి ప్రధాన ద్వారం ఎంత శుభ్రంగా ఉంటే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం అంత బాగా పెరుగుతుంది. ఎందుకంటే లక్ష్మీదేవి ప్రధాన ద్వారం నుంచి ఇంట్లోకి వస్తుంది. ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలంటే మీ ఇంటిని ప్రతిరోజు శుభ్రం చేసుకోవాలి. చెత్తను ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు. ఇలా ఎవరైతే చేస్తారో వాళ్ళ ఇల్లు ఎప్పుడూ డబ్బుతో నిండి ఉంటుంది. ఆర్థిక సమస్యలు కలగకుండా సమాజంలో గౌరవం కూడా పెరుగుతుంది. చాలామంది రాత్రి సమయమున గాజులు, కమ్మలు తీస్తుంటారు. కానీ అలా చేయరాదు. టెంకాయ చిప్ప తాంబూలంగా ఇచ్చేవాళ్ళు మూడు కళ్ళు ఉండే భాగము తాము ఉంచుకొని మిగతా భాగము ఇతరులకు ఇవ్వవలెను. స్త్రీలు ఎప్పుడు జుట్టు విరబూసుకొని ఉండకూడదు. ఇది జ్యేష్ఠాదేవి స్వరూపం. ఇది ఇంటిలో మంగళ కార్యములకు విఘ్నం కలిగిస్తుంది. ఇంట్లో దుమ్ము, ధూళి, సాలెగూలు దరిద్ర హేతువులు కాబట్టి ఇంటిని ఎప్పుడు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఉదయం నిద్ర లేచిన వెంటనే తమ నుదుటిపై బొట్టు ఉండేలా చూసుకోవాలి. ఇంటి ఇల్లాల నోటి నుండి ఎప్పుడు పీడ, దరిద్రం, సన్ని, పీనుగ, కష్టము అనే పదాలు వినిపించకూడదు. మహిళలు ఎప్పుడు కోపం, చిరాకుతో ఉండే ఇంట్లో అస్సలు సంతోషమే ఉండదు. అందుకే చీటికి మాటికి చిరాకు పడకుండా సహనంతో వ్యవహరించాలి. ముఖం కడుక్కోకుండా, పళ్ళు తోముకోకుండా వంటగది, పూజ గదిలోకి వెళ్ళకూడదు. ఉదయం నిద్ర లేవగానే మీ ముఖాన్ని అద్దంలో అస్సలు చూసుకోకూడదు. ఈ వీడియో మీకు నచ్చితే ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి.